నమస్తే. మనం తిన్న ఆహారం మన స్వభావం మీద ఎలా ప్రభావం చూపిస్తుంది అనేది తెలియజేయడానికి మహాభారతం నుండి ఒక చిన్న కథను చెబుతాను. Mahabharat యుద్ధంలో అంపశయ్య మీద ఉన్న bheeshma ని దర్శించుకోవడానికి పాండవులు ద్రౌపదితో సహా వస్తారు. అప్పుడు bheeshma డు వారికి కొన్ని ధర్మోపదేశాలు చేస్తాడు. ఆ సమయంలో ఉన్నట్టుండి ద్రౌపదీదేవి పకపకా నవ్వుతుంది. అది చూసిన bheeshma డు, ఎందుకమ్మా అలా నవ్వుతున్నావు అని అడిగాడు. అందుకు ఆమె, మీరు చెబుతున్న ధర్మోపదేశాలు వింటుంటే నాకు ఒక సందేహం కలిగింది, నవ్వు ఆపుకోలేకపోయాను అంటుంది. ఏమిటో చెప్పమ్మా అంటాడు bheeshma డు. అందుకు ద్రౌపదీదేవి, ఈనాడు మీరు మాకు ఇన్ని ధర్మోపదేశాలు చేస్తున్నారు కదా, ఆనాడు కౌరవ సభలో నాకు అంత అవమానం జరుగుతుంటే మీ ధర్మం ఏమైంది అని అడుగుతుంది. అందుకు భీష్మాచార్యుడు ఇలా సమాధానమిస్తాడు. అమ్మా, ఆనాడు నేను తిన్న ఆహారం దుర్యోధనుడు పెట్టిండేది. ఆ ఆహారం నా బుద్ధి మందగించేలా చేసింది, నాలోని ధర్మాన్ని మరుగున పడేసింది. ఇప్పుడు ఈ Mahabharat యుద్ధంలో అర్జునుడు వేసిన బాణాల మూలంగా దుర్యోధనుడు పెట్టిన ఆహారం తినడం వల్ల అభివృద్ధి చెందిన నా శరీరంలోని రక్తమంతా బయటికి వచ్చేసింది. అందుకే మళ్ళీ నాలో ధర్మం నెలకొంది. కాబట్టి మనం తినే ఆహారం ధర్మబద్ధంగా సంపాదించుకున్నదైతే అది మనకు ఆరోగ్యాన్ని, ఆయుష్ని ఇస్తుంది. అధర్మబద్ధమైన సంపాదనతో తీసుకున్న ఆహారం ఏనాటికైనా మనకు హాని కలిగిస్తుంది.